ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. సమయము ఉదయము పదకొండు గంటల నుండి మధ్యాహ్నము రెండున్నర గంటల వరకు. రండి, దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధన చేద్దాము. అనారోగ్యము నుండి విడుదల కొరకు, అప్పుల నుండి విడుదల కొరకు, నిరుద్యోగము నుండి విడుదల కొరకు, మంచి ఉద్యోగము కొరకు, వివాహము కొరకు, గర్భఫలము కొరకు, నిందలు తొలగిపోవాలని, అవమానాలు తొలగిపోవాలని, బిడ్డల కొరకు, వారి చదువుల కొరకు, వారి క్షేమము కొరకు, బిడ్డలకు మంచి భవిష్యత్తు దేవుడు అనుగ్రహించులాగున స్థిరత్వము కొరకు, త్రాగుడు నుండి విడుదల కొరకు, బంధకాల నుండి విడుదల కొరకు, చేతబడి నుండి విడుదల కొరకు, సైతాను శోధనల నుండి విడుదల కొరకు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానము కొరకు, అందరితో సఖ్యత కొరకు, శాంతి నెమ్మది కొరకు, సమృద్ధి కొరకు, రక్షణ లేని వారి రక్షణ కొరకు, కుటుంబీకుల రక్షణ కొరకు, విదేశీ ప్రయాణాల కొరకు, విదేశాలలో ఉంటున్న మీ వారి క్షేమము కొరకు, స్వదేశములో ఉంటున్న మీ తల్లిదండ్రుల క్షేమము కొరకు, దేవుని ఆశీర్వాదముల కొరకు, దేవుని అభిషేకము కొరకు, నిత్యజీవము కలుగునట్లు ప్రార్థించుటకును, పరలోకపు ఆశీర్వాదములు మీ మీద కుమ్మరించబడునట్లుగును, సొంత గృహము కొరకు, అవసరతల నిమిత్తము వస్తువాహనములు కొనుక్కొనుటకు, కోర్టు కేసుల నుండి విడుదల కొరకు, కోర్టు కేసులు కొట్టివేయబడునట్లుగను, దయ్యముల నుండి దురాత్మల నుండి విడుదల కొరకును, దేవుని వెలుగు చూచునట్లు దేవుని కాపుదల కొరకును, పరిశుద్ధ జీవితము కొరకును, పరిశుద్ధ జీవితము కొనసాగించునట్లుగను, దేవుని చిత్తము నెరవేర్చుటకును రండి, ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధన చేద్దాము. ప్రభువు కృపను పొందుకుందాము. దూర ప్రాంతములలో ఉండి రాలేనటువంటి వారు మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనబడుతున్న eight one zero six double zero eight one double six ఈ నంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మెసేజ్ ద్వారా కానీ, వాయిస్ మెసేజ్ ద్వారా కానీ, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ మీ ప్రార్థన అవసరతలను తెలియచెప్పండి. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని ప్రత్యేకంగా దేవుని యొక్క సన్నిధిలో మీ కొరకు ప్రార్థించడం జరుగుతుంది. దేవుడు తప్పక కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ప్రార్థన అనంతరము అనేక మందికి భోజనం పెట్టడం జరుగుతుంది.
దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా మీ కుటుంబం తరపున మీరు కూడా చేయివేయాలని ఆశపడినట్లయితే PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీరును చేయివేయండి. తద్వారా అది మీకు ఎంతో ఆశీర్వాదము, దీవెనకరముగా ఉంటుంది. ప్రభు అన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును. మనిషి ఏమి విత్తునో ఆ పంటనే సమృద్ధిగా కోయును గనుక మనము ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు దేవుని యొక్క పరిచర్యలో ఒక విత్తనముగా విత్తినప్పుడు ప్రభువు దాన్ని సమృద్ధిగా కోపిస్తాడు. ఇహమందు పరమందు ప్రభువు ఆశీర్వాదాలు మీ మీద మెండుగా ఉంటాయి. దేవుడు మిమ్మును దీవించునుగాక. దేవుడు మీతో గొప్ప పంట కోయించునుగాక. ఆమేన్. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవయవ వచనము. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడయ్యుండునుగాక. And the God of peace shall bruise Satan under your feet shortly. The grace of our Lord Jesus Christ be with you. Amen. దేవుడు సాతానును, దాని అధికారమును, సాతానును, వాడి సంబంధమైన వారిని శీఘ్రముగా చితకదొక్కిస్తాడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితము శీఘ్రముగా వాటిని చితక తొక్కేశాడు. సాతాను తల కలువరి శిలువలో బ్రద్దలైపోయింది. వాడు కేవలము మొండెముతో బ్రతుకుతూ ఉన్నాడు. కాని వాడి తల, వాడి ఆలోచనలు, వాని యొక్క ఉద్దేశములు, వాని యొక్క ఆలోచనలన్నీ కూడా దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితమే తారుమారు చేసేశాడు. దేవుడికే మహిమ కలుగునుగా. ఇక మనకు భయం లేదు. మనం సంతోషంగా, మనము ధైర్యంగా జీవించాలి. మన దేవుడు సమాధానమునకు కర్త కాబట్టి మన జీవితంలో సమాధానము కనపడాలి. మన కుటుంబంలో సమాధానం కనపడాలి. దేవుని బిడ్డలారా, వింటున్న మీ కుటుంబాలలో సమాధానముందా? మీ మాటల్లో సమాధానముందా? మీ క్రియలు సమాధానకరంగా ఉంటున్నాయా? ఆలోచించండి. మన దేవుడే సమాధానమునకు కర్త అయినప్పుడు ఆయన ఏమిస్తాడు? ఆయన పలకరించే పలకరింపు ఎలాంటిది? షాలోం అంటాడు. షాలోం అంటే మీకు సమాధానము కలుగునుగాక అని అర్థము. ఆయన సమాధానమునకు కర్త. అలాంటప్పుడు నీవు సమాధానంగా ఉండాలి.
నీ హృదయము సమాధానంగా ఉండాలి. నీ హృదయాన్ని సమాధానము ఏలుబడి చేయాలి. సమాధానమునకు కర్త అయిన దేవుడు నీ దేవుడైనప్పుడు నీ హృదయం సమాధానంగా, నీ ఇల్లు సమాధానంగా, నీ కుటుంబం సమాధానంగా, నీ బిడ్డలు సమాధానంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. సైతాను గురించి ఆలోచించొద్దు. వాడి పన్నాగాలు, వాడి ఆలోచనలు రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రభు అయిన యేసుక్రీస్తు చితక తొక్కేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ప్రభువైన దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు, మనకు అండగా ఉంటున్నాడు, మార్గం చూపిస్తున్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఈరోజు నీకు మార్గాలు లేవేమో కానీ నువ్వు ప్రభువైన యేసుక్రీస్తుని సరిగ్గా చూసినట్లయితే, ఆయన వాక్యాన్ని సరిగ్గా గ్రహించినట్లయితే ఆయనలో మార్గముంది. పేతురు నీళ్ల మీద, ప్రభువా నేను కూడా నీలాగా నీళ్ల మీద నడుస్తాను అన్నప్పుడు ప్రభువు అతనికి రా పేతురు అన్నాడు. పేతురిప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ముఖమునే చూస్తూ నీళ్ల మీద నడవడం మొదలెట్టాడు. అలా నీళ్ల మీద నడుస్తూ ఉన్నప్పుడు కొంచెం ముందుకు సాగాడు. నీళ్ల మీద నడుస్తూ వెళ్తున్నాడు పేతురు కూడా. ఈ లోపులో అలలు ఒక పక్కన రేగి శబ్దం చేశాయి. ఆ రేగిన అలకి, ఆ శబ్దానికి యేసునే చూస్తూ ముందుకు సాగిపోతున్న పేతురు ఒక్కసారిగా ఆ శబ్దాన్ని, ఆ అలను, ఆ గాలి వైపుకి చూశాడు. అప్పుడు మునక స్టార్ట్ అయింది, మునిగిపోతున్నాడు. వెంటనే ప్రభు అయిన యేసుక్రీస్తుని కాపాడమని చెయ్యి ఇచ్చాడు. ప్రభు దగ్గరికొచ్చి పేతుర్ని కాపాడాడు. దేవునికే మహిమ కలుగునుగాక. నీ దేవుడు నిన్ను మునగనివ్వడు. అయితే అతని మునకకు కారణం ఏమిటంటే, క్రీస్తుని చూస్తూ క్రీస్తులాగా నడవలసిన వాడు, క్రీస్తులాగా ఉండవలసిన వాడు, క్రీస్తు ముఖాన్నే చూడవలసిన వాడు పక్కన చూశాడు, చూపు తిప్పుకున్నాడు. అదే సమస్య అయింది. ఈరోజు దేవుని బిడ్డ నువ్వు కూడా చూపు తిప్పుకోవద్దు, దేవుని వైపుకు చూడు. దేవుడు ఏమంటున్నాడో తెలుసా మొత్తానికి? రెండవ కొరింథీ పదమూడవ అధ్యాయము పదకొండవ వచనములో, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులైయుండుడి, ఆదరణ కలిగియుండుడి, ఏక మనస్సు గలవారయ్యుండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయ్యుండు. దేవునికి స్తోత్రం. పద్నాలుగో వచనం, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీ అందరికిని తోడై ఉండునుగాక.
దేవుడు మీకు తోడై ఉంటాడు. మీరైతే సంతోషంగాను సంపూర్ణులుగాను ఆదరణ కలిగి ఏక మనస్సు కలిగి సమాధానము కలిగి ప్రేమ సమాధానము కలిగి ఆయనలాగా ఉండండి అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఉంటారా అలాగా? అలాగును ఉండి లోకానికి క్రీస్తుని పరిచయం చేద్దాం. ఎందుకంటే క్రీస్తుని పరిచయం చేసే మనలో ఈ లక్షణాలు లేకపోతే క్రీస్తుని ఎవరు అంగీకరిస్తారు? నశించిపోతున్న ఆత్మలు కోట్ల కొలది ఉన్నాయి. ప్రేమతో వారికి సువార్త చెప్పి వారిని క్రీస్తు వైపుకు తిప్పి వారి ఆత్మలను రక్షించకపోతే వారు నరకానికి వెళ్ళిపోతారు. నిత్య నరక అగ్నిగుండంలో యుగ యుగాలు కాలిపోతారు. అది మనకిష్టమా? అది దేవుడికిష్టమా? ఒకడు మరణించుట నాకిష్టము కాదు, మారు మనసు పొందుటయే నాకిష్టమని ప్రభు చెప్పాడు. అంతేకాదు, నూరు మంది నీతిమంతుల వలన కలుగు సంతోషము కంటే మారు మనసు పొందిన ఒక్క పాపి విషయమై పరలోకమంతా సంతోషిస్తుందని దేవుని వాక్యం చెప్తోంది. ఒక్క పాపినైనా రక్షించి ప్రభువుని పరలోకాన్ని సంతోషింపచేద్దాం. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అవునయ్యా, మాలో సమాధానం కనిపించాలి, మాలో సంతోషం కనిపించాలి. మేము సంపూర్ణులము, ఆదరణ కలిగించువారము, ఏక మనస్సు కలిగి ఐక్యత కలిగి సమాధానము కలిగి మేము ఉండాలి. ఎందుకంటే తండ్రి, నీవు సమాధానమునకు కర్తవు గనుక ఆ సమాధానాలు, ఆ లక్షణాలన్నీ మేము ఫలించునట్లుగా సహాయము చేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.